మైలవరంలో నూతన వైసీపీ కార్యాలయం ప్రారంభం. భారీ ర్యాలీగా కార్యాలయం వద్దకు చేరుకున్న MP Kesineni Nani, incharge Sarnala Tirupathirao Yadav party జెండా ఎగరవేసిన ఎంపీ కేశినేని నాని సంయుక్తంగా కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎంపీ కేశినేని నాని, ఇన్ఛార్జి సర్నాల తిరుపతిరావు యాదవ్ వేదికపైకి గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ ఘన స్వాగతం పలికిన వైసీపీ శ్రేణులు.
అనంతరం సభా ప్రాంగణం ముగ్గురు నాయకులు టీడీపీ నాయకులపై హాట్ హాట్ కామెంట్స్. కేశినేని నాని మాట్లాడుతూ నా పైన చేస్తున్న ఆరోపణలకు బహిరంగ చర్చకు నేను సిద్ధం. జోగి రమేష్ మాట్లాడుతూ మైలవరానికి శని వదిలింది, నన్ను తిట్టు పర్వాలేదు, మా జగనన్నను తిడతావా అంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఒక్క మా తమ్ముడిని ఓడించడానికి ఇద్దరు కలిసికట్టుగా వస్తున్నారంటూ ప్రసంగించారు.
ఇట్రా ఇట్రా. వీడియో చేస్తాను.